ఒక రకంగా లీగల్గా జగన్మోహన్ రెడ్డి కాస్తంత వీక్గా ఉంటారు అనేది ముందు నుంచి చెప్తున్నమాట. గతంలో కూడా ఆయన అధికారంలో ఉన్నప్పుడు కూడా కొన్ని కొన్ని అంశాల్లో లీగల్గా ఎదుర్కోలేకపోయారు అధికారంలో ఉండి కూడా. ఇప్పుడు అధికారంలో లేరు. అధికారంలో లేనప్పుడు ఇప్పటికే ఇప్పుడు పోసాని కృష్ణమురళిని బయటికి తీసుకురావడానికి ఎంత టైం పట్టింది? ఆయనకి బెయిల్ ఇప్పించి వరుసగా కేసుల మీద కేసులు పెట్టి పీట వారెంట్ల మీద అరెస్ట్ చేస్తుంటే, అలాగే వల్లభనేని వంశీని ఇంకా బయటికి తీసుకురాలేదు. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ ఎవరనేది అర్థం కాదు, చాలామంది పేర్లే లిస్టులో ఉన్నాయి. అయితే వాళ్ళందరితో పాటు వాళ్ళందరికంటే ముందు Jagan కనుక అరెస్ట్ చేసేస్తే ఇక్కడ టార్గెట్ ఏంటి అంటే Jagan ని ఇప్పుడు బాబుని ఏ జైల్లో అయితే పెట్టారో Jagan ని అదే జైల్లో పెట్టాలి అనేది తెలుగుదేశం పార్టీ నాయకుల టార్గెట్ అట. ఒక రకంగా అదే కనుక జరిగితే ఓకే, ఒకటి Jagan కి రెండు అంశాల్లో క్లారిటీ వస్తుంది. తన మీద గతంలో ఉన్న ప్రజాదరణ ఉందా లేదా అనేది, రెండోది ఈ ఏడాదిలో ఎంత ఆదరణ పెరిగింది అనేది. ఎందుకు అంటే గతంలో ఉన్న ఆదరణ అలా ఉంటుందా ఉండదా అంటే మేబీ ఉండొచ్చు, తగ్గొచ్చు. ఈ ఏడాదిలో ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత ఆదరణ పెరిగిందా లేదా అంటే ఒకటి తనకి తానుగా అయితే పెంచుకున్నది ఏమీ ఉండదు. ప్రభుత్వ వ్యతిరేకత ద్వారా మాత్రమే ఆదరణ పెరగాలి. అది కూడా ఎలాగా, ప్రభుత్వం ఎలాంటి సంక్షేమ కార్యక్రమాలు ఇంకా అమలు చేయలేదు, సూపర్ సిక్స్ హామీ అమలు చేస్తానని చెప్పి అన్యాయం చేసింది, దాన్ని ఫీల్ అయిన వాళ్ళు కూటమి ప్రభుత్వాన్ని కాదని Jagan కి అనుకూలంగా మారాలి. లేదు ఇంకా సమయం ఉంది కదా ఇప్పుడేం చూద్దాంలే ఇప్పుడెందుకులే అనవసరంగా తొందరపాటు అని అనుకుంటే కనుక ఎలాంటి ఆదరణ ఉండదు. పైగా కొన్ని పథకాలు అమలు చేశామని చెప్తున్నారు. ఏంటి, ఉచిత గ్యాస్ కానీ ఇప్పటికే రేపు మే నుంచి ఎలాగో అమ్మఒడి ఇచ్చేస్తామని చెప్పారు, అదే తల్లికి వందనం కార్యక్రమం అది కానీ, పింఛన్దారులకు ఇప్పటికే రాగానే పెంచేశారు కదా నాలుగు వేలు అవి కానీ, ఇవన్నీ కూటమికి ప్లస్సే తప్ప Jagan కి ప్లస్ అయితే కాదు. ఖచ్చితంగా అది Jagan కి మైనస్సే అవుతుంది. ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ రద్దు చేసేస్తే తీసేస్తే దాని మీద ప్రజల నుంచి పెద్దగా వ్యతిరేకత ఏం రాలేదు. ఎవరూ బయటకు వచ్చి వాలంటీర్ వ్యవస్థ కావాలని అడగట్లేదు. ఇంకా మాకు హామీలు ఏది అమలు చేయలేదేంటి, ఎప్పుడు చేస్తారని అడుగుతున్నారు తప్ప వాలంటీర్ వ్యవస్థను ఇవ్వండి అని చెప్పి ఎవరు అడగట్లేదు. ఎందుకంటే వాళ్ళకి అందాల్సినవి అందుతున్నాయో లేదో చూసుకుంటారు. అక్కడ ఎప్పుడు జాప్యం లేనప్పుడు వాలంటీర్ ఉంటే ఎంత లేకపోతే ఎంత అనే ఫీలింగ్లోనే ప్రజలు ఉంటారు. సో అది ప్రజలకు అనవసరం ఆ వ్యవస్థ మీద. ఆ వ్యవస్థ ఓన్లీ వైసీపీకి మాత్రమే అవసరం వాలంటీర్ వ్యవస్థ. ప్రజలకి అవసరం లేనప్పుడు దాని మీద పెద్దగా పాజిటివిటీ అయితే Jagan కి రాదు. Jagan కి రాదు అన్నప్పుడు ఇక కొత్తగా కలిసి వచ్చే అంశాలు ఏమున్నాయి ఈ ఏడాదిలో, కొత్తగా ప్రభుత్వం మీద భారీగా వచ్చే వ్యతిరేకత ఏముంది ఈ ఏడాదిలో? అందుకే Jagan విషయంలో ఇప్పుడు ఆయన్ని జైల్లో పెట్టినా లేదు Chandrababu గారు లేదంటే తెలుగుదేశం పార్టీ తమ ప్రతీకారాన్ని తీర్చుకోవాలి అంటే Jagan ని ఇప్పుడు Chandrababu ని ఏ జైల్లో అయితే మనం పెట్టారో అదే జైల్లో పెడితే మాత్రమే వాళ్ళకి ఆ ప్రతీకారం ఫుల్ఫిల్ అయిపోద్ది, తీరిపోయినట్టు అయిపోద్ది. అది ఆ ప్రతీకార రాజకీయాన్ని ప్రజలు యాక్సెప్ట్ చేస్తారా లేదంటే అది అనవసరం. కాకపోతే జరగాల్సిన కార్యక్రమం జరిగిపోతే తర్వాత ఎవరి మైలేజీలు వాళ్ళకి వస్తాయి. ఇంకా ఎప్పుడో ఇంకా నాలుగేళ్ళు ఉంది ఎలక్షన్ టైం, ఇప్పుడు అప్పుడే ఏం లేదు.
ఆ నాలుగేళ్ల తర్వాత అప్పుడు ఎవరో ఎవరు రాజో ఎవరు మంత్రో ఏంటనేది అప్పుడు డిసైడ్ చేసుకుంటారు ప్రజలు, అప్పుడు పరిస్థితులకు ఆధారంగా. ఇవన్నీ ఏమీ క్యాలిక్యులేట్ అవ్వవు. అందుకని ఇప్పుడు కంప్లీట్ అంతా, ఇప్పుడు సమయం అంతా కూడా కూటమి ప్రభుత్వం ఎలా చేస్తే అలా నడుస్తుంది, వాళ్ళు ఏం చేయాలనుకుంటే చేయొచ్చు. అందులో భాగంగానే Jagan కి చిక్కులు తప్పవు అనే సంకేతం అయితే స్పష్టంగా అర్థమవుతోంది.